Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయి విషయం మన అందరికీ తెలిసిందే కదా. కాకపోతే కొంతమంది రైతన్నలకైతే అసలు డబ్బులు అయితే రావట్లేదని చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే రైతు భరోసా కొత్త పథకం ఉందో ఈ పథకం ద్వారా వచ్చేసి మనకైతే మార్చి 5వ తారీఖు అంటే ఈ రోజున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే వచ్చేసి మనకైతే ఎకరానికి 6,000 రూపాయలు ఇస్తున్నారా లేదంటే రెండు పంటలు ఒకేసారి కల్పిస్తున్నారని చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే కొన్ని చోట్ల వచ్చేసి 6,000 రూపాయలు ఇచ్చి కొన్ని చోట్ల అసలు డబ్బులు ఇవ్వకుండా అయితే ఉంది. కాబట్టి ఈసారి పరిస్థితి ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఈరోజు మార్చి 5వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి నిజంగా ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో మీరు ఏం చేయాలంటే వీడియో నుంచి లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం ఆర్థికంగా సాయంగా ఉండాలని మనకైతే గతంలో ఎన్నోసార్లు అయితే మనకైతే సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అయితే చెప్పారు కదా. సో దాని తర్వాత వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కేసీఆర్ కంటే మేము ఎక్కువ డబ్బులు ఇస్తామని గతంలో అయితే చెప్పిన విషయం మన అందరికీ గుర్తుంది కదా. సో చెప్పినట్టు విధంగానే మన తెలంగాణలో ఏమైనా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిందంటే కొంతమంది రైతులకు మాత్రమే వచ్చిందని చెప్పవచ్చండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇంకా డబ్బులు అయితే జమ చేయలేదు. దాదాపుగా చూసుకుంటే జనవరి 26 తారీఖు నుంచి మార్చి 5వ తారీఖు వరకు అయితే మన తెలంగాణ దాదాపుగా 29 లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు జమ చేసినట్టు మనకైతే తెలిసిందండి. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఎందుకు ఇంత లేట్ అవుతుంది రైతు భరోసా గురించి మనకి ఆల్రెడీ దీని గురించి వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా క్యాబినెట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. నిధులు సరిపోక మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఆగిపోతున్నాయి. కాబట్టి ఈసారి ఎంత లేట్ అయినా సరే మేమైతే హామీ ఇచ్చిన విధంగానే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కాకపోతే మన తెలంగాణలో ఈరోజు మార్చి 5వ తారీఖు కాబట్టి ఎవరైతే 5 ఎకరాల పై ఉన్న రైతులైతే ఉంటారో ఒక 7 ఎకరాల లోపు వాళ్ళు వాళ్ళకే మాత్రమే ఒక 3 రోజుల్లో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తాయంటే 3 ఎకరాలు మనకి 5 నుంచి 7 ఎకరాలకి వెళ్ళిన వారికి ఈ వారం రోజులు అయితే పూర్తి స్థాయిలో అయితే వచ్చేస్తాయండి. ఇది వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఈ 3 ఏదైతే ఉందో 3 రోజులు సో దాదాపుగా అందరికైతే ఇచ్చినట్టు ఉంటే దాదాపుగా 30 లక్షల పైగా ఉన్న రైతులకైతే జమ అయినట్టు అయితే లెక్క అయితే ఉంటుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఒకరోజు లేట్ అయినా సరే మనకైతే అనుకూల విధంగా వచ్చేసి డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కసారి రైతన్నలు మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.